Want to study in Germany? Then Excella is the best option. Admissions with scholarships available. Call nine eight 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 one nine six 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 six.
Nuzvid రసాలు, బంగినపల్లి, కొత్తపల్లి కొబ్బరి, చెరుకు రసాలు. ఇప్పటివరకు ఇటువంటి పేర్లనే మామిడి పళ్ళ గురించి మనం విన్నాం. అయితే మియాజాకి అనే జపాన్కి చెందినటువంటి మామిడి రకాన్ని కాకినాడ జిల్లాకు చెందిన రైతు పెంచుతున్నాడు. అయితే ఈ రేటు విషయంలోనే అంతా ఆశ్చర్యానికి గురవుతున్న పరిస్థితి ఉంది. కాయ లక్ష రూపాయలు, ఒక మామిడి పండు లక్ష రూపాయలకు పైగా పలుకుతుండడంతో దీని గురించి అందరిలోనూ ఆసక్తి నెలకొంది. అసలు ఈ మామిడి పండు ఎక్కడి నుంచి వచ్చింది, ఇక్కడ ఎలా పండుతుంది, ఆ రైతుతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం రండి.
మామిడి అంటే మనం అరటిపండులాగా మామూలుగా ఒలిచి తింటామండి దీన్ని. మనం అరటిపండు ఎలా ఒలిచి తింటామండి,
తొక్కలాగా వస్తుందండి ఇది కూడా. నాగేశ్వరరావు గారు అరటిపండు మామిడి వలిసి ఇచ్చారు.
కేజీ సరిపోదండి.
అసలు king of king of fruit అని దీన్ని మామూలుగా ఊరికనే అనరు, కానీ ఇందులో కూడా చాలా వెరైటీగా ఉన్నటువంటి బనానా మ్యాంగో ఇది. బనానా మ్యాంగో, దీన్ని పేరే బనానా మ్యాంగో. అంటే అరటిపండు తొక్కలాగా ఆయన చూపించారు కదా ఒలిసి, మనకి ఒలుచుకుని ఇలాగ మ్యా అరటిపండు తిన్నట్టు తినటం. ఇది టేస్ట్ మాత్రం చాలా బాగుంది.
ఇది మియాజాకి అండి. అంటే జపాన్ దేశంలో చాలా కింగ్ ఆఫ్ మ్యాంగో అండి ఇది. మూన్ ఆఫ్ the sun అని కూడా అంటారు ఇది. ఎక్కువ జపాన్ మియాజాకి అనే ప్రాంతంలో దొరుకుతూ ఉంటాయి ఇవి. మన ఇండియాలో చాలా రేర్ అండి ఇది. కిలో వచ్చేసి రెండు లక్షల డెబ్బై వేలు ప్రైస్గా ఉందండి ఇది. కిలో అంటే దగ్గరగా మూడు కాయలు వస్తాయి. ఒక్కొక్క కాయ మూడు వందల మూడు వందల నుంచి మూడు వందల యాభై గ్రాములు ఉంటుంది. మూడు మూడు కాయలు కలిపితే మనకి ఒక కిలో అవుతుందండి. ఒక కిలో వచ్చేసి రెండు లక్షల డెబ్బై వేలు ఉంది దీని వాల్యూ. అంటే ఇది ఇంత వాల్యూ దేనికంటే ఇందులో అధిక పోషకాలు ఎక్కువ ఉన్నాయండి ఇందులో. అంటే మనకి folic acids, anti oxidants, beta carotene ఇలాంటివన్నీ అధిక మోతాదుల్లో ఉన్నాయని తెలుసుకోవడం జరిగిందండి ఇవి. అందుకని ఇది ఈ ప్రైస్ ఉందని అనుకుంటున్నామండి.
వచ్చినాం.
ఫస్ట్ కాపు ఇదేనండి.
ఇదే ఫస్ట్ కాపు అండి. అలా అది పోయిన సంవత్సరం కాసిందండి. అది
ఉమ్.
ఫుల్ రెడ్ అండి. కాయ అంతా మొత్తం తొనలన్నీ బయటికి చూడడానికి అలాగే పడుతుందండి.
బయటికి మరి చూడడానికి మామూలు ఏ.
లోపల కోసి కోసిన తర్వాత ఫుల్ రెడ్ అండి అంతాను.
తొనలు రెడ్గా ఉంటాయన్నమాట.
తొనలంటే లోపల పీస్ కూడా మొత్తం ఇంకా రెడ్ అండి. ఈ టెంక ఉంటుందండి, మళ్ళీ లోపల జీడే ఉండదండి అస్సలు, అంతే.
అటు ఒప్పేడు ఇటు ఒప్పేడు అండి అంతే. ఈ ప్రతి పండులో కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఆయనకు వచ్చిన ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది అసలు, ఆయన పండించే రకాలేంటి? మనతో పాటు ఆ, కిషోర్ ఉన్నారు రైతు. సార్ చెప్పండి, ఏంటి మీకు ఇంత చాలా ఇన్నోవేటివ్గా వచ్చింది ఆలోచన? రెండు లక్షల రూపాయలకి ఓ డజన్ ఒక కేజీ మామిడి పండు ఏంటి సార్ అసలు ఈ రకం ఏంటి?
ఇది చాలా రకాలున్నాయి సార్ తోటలో. ఆహ్, సుమారుగా ఒక టూ హండ్రెడ్ ప్లస్ వెరైటీస్ అన్నీ ఉంటాయి సార్ అన్నీ కలిపితే.
ఉమ్.
ఆహ్, మామిడి, తర్వాత నేరేడు, సపోటా, ఆహ్, రెడ్ జాక్ ఫ్రూటు, ఈ లీచీ, బత్తాయి. ఈ ఈ బత్తాయిలో కూడా రెడ్ కలర్‌లో ఉంటది సార్. అన్నీ కూడా సపోటాలో కూడా రెడ్ కలర్‌లో ఉంటది సార్ లోపల. అన్నీ కూడా చాలా రేర్‌గా ఆహ్, రేర్ వెరైటీ మనకి తెలుగు రాష్ట్రాల్లో చాలా అరుదుగా ఉన్న వెరైటీలు అవి ఎంచుకొని తీసుకురావడం జరిగింది సార్ ఇక్కడికి.
అంటే మీరు ఎన్నాళ్ళ నుంచో శ్రమ చేసి ఉంటారు, ఇప్పటికీ ఇవి ఫ్రూట్స్ రూపంలో వస్తున్నాయి, ఇప్పటికే ఫలసాయం మీకు అందుతుంది.
అవును సార్.
మెయిన్ మీకు ఇంట్రెస్ట్ కలగడానికి కారణం ఏంటి?
మెయిన్ మాకు ఇంట్రెస్ట్ కలగడానికి కారణం ఏంటంటే సార్, చిన్నప్పటి నుంచి డ్యాడీకి వ్యవసాయం అంటే ఇష్టం సార్. ఆ ఇష్టంతో చాలా వ్యవసాయాలు చేసేవారు. ఉల్లి, తర్వాత ఈ పత్తి, తర్వాత ఆహ్, వరి ఇవన్నీ చేసినా సరే చాలా అధిక నష్టాలు వచ్చేవి సార్. ప్రతి సంవత్సరం ఆహ్, కాలం బావుంటేనేమో వైరస్ వచ్చేది సార్. వైరస్ వస్తేనేమో కాలం అనుకూలంగా ఉండేది కాదు సార్ ఎప్పుడూని.
ఉమ్.
వ వైరస్ లేనప్పుడేమో ఈ ఏదో ఒక ఆటుపోట్లు ఉండేవి సార్ ఈ వ్యవసాయం అంటే.
రే- రే-
సరిగ్గా మనకి వ్యవసాయం బాగుంది అనే టైంకి వే ఏదో ఒక వైరస్ రూపంలో ఆ పంట మొత్తం అంతా నష్టం వచ్చేది సార్. ఆహ్, లేదు ఆహ్, మొత్తం కాలం ఆహ్, బావుంది. తర్వాత ఈ వైరస్ కూడా ఏమీ లేదు ఈ సంవత్సరం అనుకుంటే మద్దతు ధర ఏమి ఉండేది కాదు సార్. అందుకని మొత్తం అంతా కూడా ఇంకా వాటికి కూడా ఇంకా చాలామంది రైతులు కూడా ఆహ్, చాలా ఆహ్, ఇదయ్యి ఇంకా వ్యవసాయం మీద మనకి ఆహ్, ఒక పేరు ఒక గుర్తింపు ఉండాలని ఈ వివిధమైన రకాలు తెప్పించడం జరిగింది సార్ ఇవి.
మీరు చెప్తున్నట్టు ఇప్పుడు మియాజాకి అనే ఒక మామిడి పండు ధర చూస్తే ఆ, రెండు లక్షల పై మాటే అంటున్నారు. అసలు అది ఆ సీడ్ మీకు ఎక్కడి నుండి దొరికింది? ఆ మొక్క ఎక్కడ దొరికింది? దాన్ని ఎలాగా ఈ ప్రాంతంలో, అంటే ఇది ఎక్కడో బయట నుండి తెచ్చారంటున్నారు, ఎక్కడి నుండి తీసుకొచ్చారు అసలు? ఇక్కడ ప- వాతావరణ పరిస్థితులకి దానికి ఏ విధంగా మీరు కేర్ తీసుకున్నారు?
ఈ మియాజాకి అనేది సాధారణంగా మన ఇండియాలో చాలా అరుదు సార్. ఇవి ఇవి జపాన్ నుంచి తీసుకురావడం జరిగింది సార్. ఇవి ఈ జపాన్ మియాజాకి అనే ప్రాంతంలో చాలా అరుదుగా ఎక్కువగా దొరికేవి మియాజాకి ప్రాంతంలో ఈ మియాజాకి మ్యాంగో సార్. ఇవి అత్యంత ఖరీదైన మామిడి కింద చెప్తూ ఉంటారు. వాళ్ళకి మనకి కరెన్సీలో పోలిస్తే మన కరెన్సీలో అది రెండు లక్షల డెబ్బై వేలు ఉంది సార్ కిలో. మన క్లైమేటిక్ కండిషన్స్కి ఇవి సెట్ అవుతుంది సార్. ఇవి కాసిని లాస్ట్ ఇయర్ కాసిన మొక్క ఈ సంవత్సరం కాయలేదు. అంటే కొత్తగా ఈ సంవత్సరం రెండు మొక్కలు కా కాయడం జరిగింది. సుమారుగా ఒక పన్నెండు కాయలు రావడం జరిగింది సార్ ఈ సంవత్సరం మియాజాకి. అంటే మనకి ఈ క్లైమేట్ కండిషన్స్కి సెట్ అవుతుంది సార్ అవి.
బలం అంటే భూసారమేనా, ఇంక ఎటువంటి బలం మీరు మొ- మొక్కలకి వేస్తుంటారు?
అంటే మేము ప్యూర్ ఆర్గానిక్ మద పద్ధతిలో వెళ్తుంటాం సార్. ప్యూర్ ఆర్గానిక్ అంటే మన మనకి న్యాచురల్గా దొరికేవి పెంట, మేక ఎరువు, ఇవి ఇవి మాత్రమే వేస్తాం సార్. ఎటువంటి పెస్టిసైడ్ కానీ ఇన్సెక్టిసైడ్స్ కానీ వాడడం జరగట్లేదు సార్. అంటే ఈ మెయిన్ ఉద్దేశం ఏంటంటే సార్, మన పూర్వీకులు ఒక వంద సంవత్సరాలు బ్రతికితే మనం ఇప్పుడు మన మా స్టేజ్కి వచ్చేసరికి ఇప్పుడు ఫార్టీ కూడా చాలా గగనం అయిపోతుంది సార్. అంటే ఎప్పుడు ఎవరికి స్ట్రోక్ వస్తుందో కూడా తెలియట్లేదు సార్. ఇవి ఇవన్నీ కూడా వాతావరణం మార్పులు వచ్చినాయి సార్. అంటే అందుకని మా ఉద్దేశం ఏంటంటే సార్, మనం అట్లీస్ట్ ఒక హండ్రెడ్కి రీచ్ అవ్వకపోయినా సరే ఒక సిక్స్టీ సెవెంటీ కన్నా రీచ్ అవ్వాలని, మన కల్తీ లేనివి ఇవన్నీ మన ఆహార పద్ధతులు మార్చుకుంటే బాగుంటుందని ఉద్దేశంతో మేము ప్యూర్ ఆర్గానిక్ ఫామ్ చేద్దామని ఆ పద్ధతిలోకి వెళ్ళడం జరిగింది సార్.
ఎన్ని మామిడిలోనే మీరు చాలా రకాలు చెప్తున్నారు. మొత్తం ఎన్ని రకాలు సాగు చేస్తున్నారు? ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు?
మొత్తం నాలుగు ఎకరాలు సార్. ఇది నాలుగు ఎకరాల్లో సుమారుగా టూ హండ్రెడ్ ప్లస్ వెరైటీస్ ఉన్నాయి సార్. మామిడిలోనే చాలా వెరైటీస్ ఉంటాయి సార్. అంటే మా ఓన్లీ మామిడిలో ఫిఫ్టీ ప్లస్ వెరైటీస్ ఉంటాయి సార్.
ఏ ఏమన్నా రెండు మూడు పేర్లు ఏమన్నా?
మొదటిది వచ్చేసి కింగ్ ఆఫ్ మ్యాంగో సార్. అది మనకి అందరికీ తెలిసింది మియాజాకి అండి. మియాజాకి తర్వాత సీడ్లెస్ మ్యాంగో అండి. అంటే లోపల సీడ్ ఉండదు, దానికి టెంక అనేది ఉండదండి. తర్వాత బ్లూ మ్యాంగో అండి. అంటే బ్లూ కలర్లో ఉంటుంది అది. బ్లాక్ మ్యాంగో అండి, బ్లాక్ స్టోన్ మ్యాంగో అది, అంటే బ్లాక్ కలర్లో ఉంటుంది. యాపిల్ మ్యాంగో అండి. అంటే మనకి అది ముగ్గే కొద్దీ కూడా యాపిల్ కలర్ వచ్చి ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి. అది చాలా బాగుంటుంది. తర్వాత బనానా మ్యాంగో అండి. బనానా మ్యాంగో అంటే మనకి పేరులోనే ఉంది. ఆ బనానా అంటే మనం అరటి తొనలో అరటి మనకి బనానా మ్యాంగో అండి.
తొక్క.
బనానా మ్యాంగో అంటే మనకి అరటిపండు మామిడి. అరటిపండు మామిడిని మనం అరటి తొక్క ఎలా అయితే ఒలుచుకుని తింటామో అదేవిధంగా ఈ మామిడిని కూడా ఒలుచుకుని తినేయచ్చండి.
ఇదే ఓవరాల్గా మీకు ఇప్పుడు వరకు చెప్తుంటే చాలా వ్యాస్ట్ వెరైటీస్ వేశారు మీరు ఇక్కడ. మీరు ఇప్పటి వరకు దీన్ని ఎలాగ అంటే మార్కెట్ ఎలా చేసుకుంటున్నారు? ఎవరికన్నా మీరు అమ్ముతున్నారా? ఎవరికన్నా ఏజెన్సీ లాగా ఇచ్చారా? ఎలా చేస్తున్నారు మార్కెటింగ్?
ఆహ్, దీని మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసండి, అసలా మాకు అమ్మే ఉద్దేశం కాదండి. అంటే వ్యవసాయాలన్నీ చేసి ఉన్- ఆహ్, ఉన్న తర్వాత మనకి దానికి పెట్టి పెట్టుబడి ఏదో మనం మొక్కలు తెప్పించుకుంటే ఆహ్, ఇది వన్ టైమ్ ఇన్వెస్ట్‌మెంట్ అండి. తర్వాత మనకి మందులు ఇవేమి కాకుండా ఓన్లీ ఆర్గానిక్‌గా మనకి పెంట ఉంటే అది తెచ్చుకుని వేసుకోవచ్చు. ఆహ్, ఖర్చు లేనిది వ్యవసాయం అండి ఆర్గానిక్ అంటే, ఆర్గానిక్ ఫార్మింగ్ అంటే. ఆహ్, మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఇది ఆహ్, ఒక న- నాలుగు ఎకరాల్లో సుమారుగా రెండు వందల వెరైటీస్ ఉన్నాయండి. అంటే ఒక్కొక్క ఆహ్, ఆహ్, వెరైటీ వచ్చేసి ఒక సుమారుగా ఒక ఇరవై నుంచి ఇరవై మొక్కల వరకు ఉంటాయండి. అంటే ఇరవై మొక్కలంటే మనకి హ్మ్, ఆహ్, మేము తినడానికి, తర్వాత చుట్టాలకి, తర్వాత ఎవరన్నా బంధువులకి, ఆహ్, తెలిసిన స్నేహితులకి పంచిపెట్టుకోవడానికి తప్ప ఇవి ఎక్కువ ఆహ్, కమర్షియల్‌గా వెళ్ళే ఉద్దేశం కూడా లేకుండా మేము ఆహ్, దగ్గరగా ఒక ఒక్కొక్క వెరైటీ వచ్చేసి ఇరవై మొక్కలు తీసుకురావడం జరిగిందండి.
అంటే ఇంత కాస్ట్లీ ఫ్రూట్ మీరు మీ మీరు మీరు సొంతంగా మీ ఇంట్లోకి వాడుకుంటున్నారా? లేకపోతే మీ ఫ్రెండ్స్కి ఇస్తున్నారా? అమ్మట్లేదా బయట?
ఆ! లేదు సార్.
ఎందుకే?
అంటే ఇది మనకి ఎక్కడా లేని తినే ఉద్దేశం తప్ప ఇది కమర్షియల్‌గా అన్ని లక్షలు వస్తాయి, ఇన్ని లక్షలు వస్తాయని పక్కన పెడితే, ఇప్పుడు ఒక కాయ రెండు లక్షలు, ఒక కిలో రెండు లక్షల డెబ్బై వేలు అంటే సార్, ఇప్పుడు ఆహ్, ఎవరో కాకుండా మేము కూడా వెచ్చించి ఆహ్, లక్ష రూపాయలు వెచ్చి ఒక కాయ తినాలంటే ఒక వంద సార్లు ఆలోచిస్తారు సార్. ఆహ్, అంటే మేము ఆ విధంగా కాకుండా మా దాంట్లో మేము తినొచ్చు కదా! ఆహ్, ఎ- ఎన్ని లక్షలు కాకుండా ఒక ఆర్గానిక్, ప్యూర్ ఆర్గానిక్‌గా ఎటువంటి మ మందులు లేకుండా తింటున్నాం కదా అనే ఉద్దేశంతో ఈ కాన్సెప్ట్ సార్.
మీరు చాలా కాస్ట్లీ మొక్కలు, మందుల పేర్లు, అదే ఫ్రూట్స్ పేరు చెప్తా ఉన్నారు. మరి ఇక్కడ దొంగల భయం ఏమైనా ఉందా మీకు?
అటువంటివి ఏమీ లేవు సార్ ఇప్పటి వరకు అయితే. ఆ!
ఓకే, చూడొచ్చు కదా. ఇప్పుడు మియాజాకి మామిడి పండు రకం చూసుకుంటే అక్కడ అంటే జపాన్లో అమ్మకాల ధరలు చూసి ఇక్కడ చెప్తే దీనికి దాదాపుగా కేజీ ఫ్రూట్కి మూడు రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు ప్రస్తుతం మార్కెట్ పలుకుతుందని చెప్తున్నారు. ఇవి కాకుండా అనేక రకాల ఫ్రూట్స్ డిఫరెంట్గా అంటే రెగ్యులర్గా దొరికేవి కాకుండా డిఫరెంట్గా ఉన్నటువంటి ఫ్రూట్స్ని నాలుగు ఎకరాల్లో మొత్తం రెండు వందలకు పైగా వెరైటీలను ఇక్కడ సాగు చేస్తున్నారు కిషోర్. ఆయన తండ్రి నాగేశ్వరరావు సారథ్యంలో ఇది నాలుగేళ్ల నుంచి కూడా వీళ్ళు కృషి చేస్తున్నారు. ఇప్పటికీ ఫలసాయం అందుతుంది. రానున్న రోజుల్లో మరికొన్ని ఫ్రూట్స్ కూడా ఈల్డింగ్కి వచ్చే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. మరి అయితే చూసుకుంటే మొత్తం ఈ ఫామ్ అంతా కూడా చాలా శ్రద్ధగా ప్రతిరోజు వచ్చి చూసుకుంటూ ప్రతిరోజు ఏ ఫ్రూట్ ఈల్డింగ్కి వస్తుంది, ఏది ఏది ఎలా ఉన్నది అనేది కూడా చెప్తా ఉన్నారు. పందిరి మామిడి, యాపిల్ మ్యాంగో, బనానా మ్యాంగో ఈ పేర్లు కూడా నేను ఫస్ట్ టైం వింటున్నాను. కానీ చూడడానికి కూడా సేమ్ ఏదైతే యాపిల్ మ్యాంగో యాపిల్ లాగే కనిపిస్తూ ఉంది, టేస్ట్ కూడా అలాగే ఉంది. బనానా మ్యాంగో చూసుకుంటే బనానా మ్యాంగో సేమ్ బనానా లాగే ఉంది, కొంచెం టేస్ట్ కూడా బనానా ఫ్లేవర్ అయితే సింక్ అయిన పరిస్థితి అయితే ఉంది.